ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ నాలుగో తేదీన మంగళవారం దిన ఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే తెల్లారితే మీ జీవితంలో ఒక ఊహించని ఫోన్ కాల్ రాబోతుందండి. మరి రేపటి రోజున సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున జీవితంలో ఎటువంటి చోటు చేసుకోబోతున్నాయి, మరి ఇంతకీ రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి ప్రధాన అంశాలు ఏంటి, మీ జీవితంలో ప్రభావితం చేయబడేటువంటి విషయాల అటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. కాబట్టి ఈ రాశి వారికి ఎవరైనా కొత్త మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఈ రాశి వారి దిన ఫలితాల ప్రకారం గురించి తెలుసుకుందు ఈ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే కనుక ఈ రాశి వారికి ఈ రాశి వారి జీవితంలో రేపటి రోజున అనూహ్యమైనటువంటి పరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతున్నాయండి. అలాగే రేపటి రోజున ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నిజంగా ఇవన్నీ జరుగుతున్నాయా అని చెప్పి ఒక ఊహకు అందనటువంటి ఒక మార్పును రేపటి రోజున మీరు తప్పకుండా చూస్తారనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఊహించినటువంటి సంఘటనలు కూడా మీరు రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఆర్థిక పరంగా రేపటి రోజున అనుకూలంగా ఉందండి. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చాలా చాలా జీవితంలో ఎప్పుడు పడనటువంటి బాధలు అనుభవించారనమాట ఈ రాశివారు. ఇప్పటి నుంచి మీకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి రోజుగా మీరు రేపటి రోజున చూడొచ్చు. అలాగే మీ జీవితంలో తప్పకుండా ఒక నూతన వ్యక్తి పరిచయాలు కూడా మీకు కలగబోతున్నాయండి. అలాగే ఈ రోజున చాలా బిజీగా ఉంటారనమాట. ఏ సమస్యనైనా కానీ ఎక్కువగా అంటే ధీమాగా సొంతంగా మీకు ఏదైనా కానీ మంచి ఆలోచన విధానంతో మీకు వచ్చేటువంటి సమస్య నుంచి మీరు బయటపడతారండి. అలాగే ఎటువంటి సమస్యనైనా కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇలాంటివి ఏదైనా కానీ తొలగించుకునేటువంటి ఆస్కారం కూడా ఈరోజు మీకు కనిపిస్తుంది అనమాట. అయితే ఈ రాశి వారి దేవతానుగ్రహం అనేది మీ మీద ఉండేటువంటి సమస్యలను పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ పెద్దల ద్వారా ఇంట్లో కానీ దేవతారాధన చేయడం వల్ల ఇంటి దేవతారాధన ఎప్పటికీ మర్చిపోకూడదు అనమాట. ఇంటి దేవత కుల దేవతను ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారనమాట. అలాగే రాశి వ్యక్తులు తమ శక్తి సామర్థ్యాలు ఏంటనేది చాలా బాగా తెలుసు. ఇక తాము చేయాలనుకున్న ఏ విషయంలోనైనా కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటారనమాట. మీరు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకున్నారంటే దేని గురించి అయినా కానీ, లేదంటే ఒక పని గురించి అయినా, లేదంటే ఒక మాట గురించి అయినా తిరిగి మరలా ఆ మాటను మార్చుకోరనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది రాశివారి రాశివారిది. వీరు పనిచేయడానికి చాలా ఎక్కువ కష్టపడుతుంటారు. సా సాధించడానికి ఎంత కష్టమైన వెనకాడ రాత్రి పగలు నిద్రపోకుండా సరే ఆ పూర్తి పూర్తి చేయాలని చెప్పి తపన, గొప్పగా మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సహాయం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తారు, గౌరవ భావంతో పలకరిస్తారు. ఈ సమాజంలో ఉన్నటువంటి గౌరవ స్థానంలో వీరికి ఉంటుందన్నమాట. ఇక వీరు ఎప్పుడైనా కానీ ఒక చిన్న సహాయం చేస్తే వీరికి జీవితాంతం గుర్తుపెట్టుకున్నటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. అయితే ఒక చిన్న సహాయం చేసిన చాలండి ఈ రాశి వారు పొంగిపోతారు. ఇంకా వీళ్ళకి అంతకు మించి ఉన్నటువంటి ఎదుటి వ్యక్తులు చిన్నప్పటి సహాయం చేసినా కానీ అంతకుముందు డబల్గా సహాయం చేసే విధంగా వీరి మనస్తత్వం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఎదుటి వాళ్ళు మర్యాద చేస్తే మర్యాదగా ఉంటారు, మంచి చేస్తే మంచి చెడు అన్నట్టుగా ఇలా ఉంటారనమాట. ఇంకా ప్రతి ఒక్కరితో కూడా స్నేహభావకంగా ఉంటారు. ఏదైనా ఇబ్బంది గురి చేసే సమయంలో కూడా చక్కగా రిసీవ్ అని చేసుకుంటారనమాట. ఎవరిని కూడా నొప్పించరు. ప్రతిదీ కూడా ఏంటంటే వీరికి చాలా మంచి ప్రశ్న కలిగి ఉంటారు. అంటే మనం ఏదైనా కానీ స్వతహాగా ఏంటంటే ఇది సమస్యను లోతుగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకునేటప్పుడు ఉంటారనమాట. ఇలా వీరు ఏదైనా కానీ పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తుంటారండి. ఊహించినటువంటి మంచిదనాన్ని కూడా ఈరోజు పొందబోతున్నారనమాట. ఎక్కువ స్థాయిలో వీరికి వచ్చేటువంటి అవకాశం కూడా వీరికి మంచి లాభాలు తెచ్చిపెట్టే విధానంగా ముఖ్యంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక రేపటి రోజున తప్పకుండా రేపు పూర్తయ్యేలోపు చాలా మంచి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు చేస్తారండి. చాలా దూర ప్రయాణం చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. మీకు చక్కగా ఏదైనా కుటుంబంతో ప్రతి ఒక్కరు కూడా సఖ్యతగా ప్రశాంతంగా ఈరోజు గడిచిపోతుంది అనమాట. ఈరోజు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఏంటంటే మీ ఇంటి దేవత ఆరాధన తప్పకుండా చేసుకోండి. చాలా సమస్యల నుంచి మీరు బయటపడతారండి. ఇంటి దేవత ఆరాధన మీకు చాలా వరకు మేలు చేస్తుంది అనమాట. ఇంట్లో పెద్దలు అడిగి ఒకసారి కులదేవత యొక్క తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. తిరుగునకుండా ఈ రోజులో సమయం గడిచిపోతూనే ఉంది. ఉద్యోగస్తుల వ్యాపారస్తులకు పని ఉంటుంది, అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కులదైవం ఉంటుంది కదా, ఆ ఆశీర్వాదం లేకపోతే ఇంకా మొత్తమే జీవితంలో ఏం చేయలేమన్నమాట. సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. చాలామంది ఏంటంటే కులదైవం అంటే ఏంటని చెప్పుకోవడం పట్టించుకోకుండా వెనకటి రోజులు కదా ఇప్పుడు ఏముందిలే అని చెప్పి జన్మని జన్మ దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు, అన్ని రకాల దోషాలను ఏదైనా కానీ మనం వెంట పడుతుంటాయి అనమాట. కానీ కొన్ని దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు ఇవన్నిటి నుంచి కూడా పూర్తిగా బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి. కాబట్టి మీరు ఎవరికైనా కానీ మీ ఇంట్లో వాళ్ళకు ఒకసారి మాట్లాడుకొని బయట వాళ్ళని కానీ ఇంట్లో వారు కానీ ఎవరు చెప్పినటువంటి మాటలు నమ్మకండి. కష్టాన్ని నమ్మి మీరు నవ్వుకోండి, తప్పకుండా మీకు అంతా మంచి జరుగుతుందనమాట. అలాగే మీకు రేపటి రోజున విద్యకు సంబంధించినటువంటి ఒక ఊహించినటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ఫోన్ కాల్ రాబోతుందండి. అలాగే ఊహించిన ధనం మీ చేతికి తప్పకుండా అందబోతుంది. బంధువుల ఆత్మీయ వర్గం అవసరానికి ధనం కూడా సహకారం చేస్తారు, ఉన్నతికి సోమ సహాయపడతారు. సమాజంలో అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు దక్కబోతున్నాయి. ఎక్కడ ఉన్నా సరే మీ యొక్క స్టేటస్ అనేది మీరు లేవాలన్నమాట. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంత పెద్దలను సంప్రదించి వారికి ఒక మాట చెప్పి నిర్ణయాలు తీసుకోవడం చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. సమాజంలో పేరు లేని వారికి కూడా గౌరవించే రోజు విమర్శలు పొగిడే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు పాటించండి. ఇంకా రేపటి రోజున మీకు ఏంటంటే ఒక ఊహించని ఫోన్ కాల్ వస్తుంది. సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొంచెం మీరు కోపంగా ఉండేటువంటి క్షణాలు కూడా చాలా శాంతంగా ఏర్పడేటువంటి క్షణాలు ఉంటాయన్నమాట. ఈ ఇన్ని రోజులు మీరు ఎన్నో కష్టాలను ఇబ్బందులను గురి చేసినటువంటి రోజులు ఉంటాయి కదండి. అప్పుడు రేపటి రోజున హఠాత్తుగా మీ జీవితంలో ఒక ఊహించని ఫోన్ కాల్ వచ్చి మిమ్మల్ని సంతోషపెట్టేలా చేస్తుందన్నమాట. మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అశుభవార్త అండి. సంతోషపరంగా కూడా, సంతానపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారంలో మంచి సక్సెస్ వస్తుందని ఎదుటి వాళ్ళు మనకు చెప్పడం కావచ్చు, ఏదైనా మనం ఒక పెట్టుబడి పెట్టిన అందులో లాభం రావడం కానీ, ఇంకా ఉద్యోగ అవకాశాల కోసం ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తుంటారు కదా. మీకు రేపటి రోజున తప్పకుండా ఏదైనా కానీ ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు అదృష్టం అనేది మీ వెంట తప్పకుండా వస్తుందన్నమాట. ఇంకేంటంటే ఎక్కువ శాతం మీరు చేసినటువంటి పని మీ మీద కాన్సన్ట్రేషన్ మీరు చేసుకోవడం అనమాట. అంటే కాలభైరవ స్తోత్రం పఠించాలండి. అదే శనిదేవుడి యొక్క శని స్తోత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు కూడా మీకు వస్తాయి. అలాగే అఖండమైనటువంటి ఐశ్వర్యంతో గొప్పదనంలో లాభం చేకూరినటువంటి ఈ రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే ఈరోజు మీ దిన ఫలితాల ప్రకారంగా చేయాల్సినటువంటి కొన్ని పనులు, చేయకుండా పనులు కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం కదండి. రేపు మంగళవారం కాబట్టి తప్పకుండా మీరు లక్ష్మీదేవత ఆరాధన చేసుకోండి. అలాగే లలిత సహస్రనామాలు చదువుకుంటూ ఉండండి. మీ కులదేవత యొక్క ఆరాధన తప్పకుండా చేసుకుంటూ ఉండండి. అలాగే కులదేవత ఎవరనేది మా తెలుసుకొని ఇంట్లో వారిని కనుక్కొని, పెద్దవాళ్ళని కానీ కనుక్కోండి. ఎక్కడున్నా సరే ఒక చిన్న పటం కానీ లేదంటే ప్రేమ లాంటిది కానీ ఇంట్లో పెట్టుకొని పూజించినట్లయితే ఒకసారి చూడండి, మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులు మిమ్మల్ని ఊహించని విధానంగా ఒక ఒక ఎత్తుకు తీసుకెళ్తారనమాట. మన కులదేవతలు అనేవారు ఎంతో పేరు ప్రతిష్టలు కూడా తప్పకుండా మీకు వస్తాయండి. మన ఇంటి దైవానికి కూడా అంత విలువ ఇవ్వాలి. మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. మనం ఎన్ని పనులు చేయాల్సిన ఏది చే ఏదైనా కానీ ఎన్ని పనులు చేస్తున్నా, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా కూడా మన ఇంటి కులదేవతను ఎప్పటికి కూడా మర్చిపోవద్దు. చేయాల్సినటువంటి పనులు మనం క్రమ ధర్మపరంగా చేసుకుంటూ పోతే మన పనులు అలాగే చేసేటువంటి పనులే కాకుండా మన ప్రవర్తన ఇవన్నీ కూడా మంచిగా ఉంటే భగవంతుడి యొక్క ఆరాధన, భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు తప్పకుండా మనపై కలుగుతుంది. మరి ఇంకా రేపటి రోజున మీకు తప్పకుండా కొంచెం అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి మాత్రమే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే రేపటి రోజున మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి రోజుగా తప్పకుండా అనిపిస్తుంది అనమాట. ఒక ఊహించని ఫోన్ కాల్ మీ జీవితాన్ని రేపటి రోజున మార్చేస్తుందండి. మన ఇంటి దైవానికి అంతే విలువ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే మన ఇంటి దైవానికి విలువ ఇస్తేనే మనం ఏదైనా సాధించగలుగుతాము.
ఆ దైవానుగ్రహం ఎప్పుడు మన పైన ఉంటుంది. ఆ అమ్మవారిని ఎప్పుడు మర్చిపోకుండా మనం చేయాల్సినటువంటి పనులు మనం తప్ప ధర్మపరంగా చేసుకుంటూ పోవాలి. ఆ తర్వాత దేవుడు మన మనం చేసే పనులలో సక్సెస్ఫుల్గా రాణించగలుగుతాడు. మంచి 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 ప కార్యక్రమాలు మనం చేస్తుంటే అందులో ధర్మంగా మనం చేసే పనులు మనకు మనకు ఆ దైవమే, మన ఇంటి దైవమే తోడుగా ఉండి మనకున్న సమస్యలన్నింటినీ కూడా తీర్చేసే మార్గాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తలు కూడా మనము పాటించుకుంటూ దైవం మీద భక్తితోటి కనుక పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా దైవమే మనకు తోడుగా నీడగా ఉండి మన జీవితంలోని ఏదైనా సాధించగలిగే తోడు నీడ ఉంటే మనకు ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉండి మనకు సమస్యల నుంచి బయటపడేసి మనకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ ఆ స్వామివారే, ఆ కులదైవమే మన ఇంట్లో ఎన్ని సమస్యలను సరే తీసేస్తాడు. ఎన్ని దోషాలు ఉన్నా సరే మాత్రం ఆ దోషాలన్నింటినీ కూడా తీసేస్తారు. నవగ్రహాల చుట్టూ తిరగండి, మీకు ఏ దోషం ఉన్నా పోతుంది. అలాగే మీరు శివారాధన చేసుకోండి, అలాగే మీ ఇంటి దైవ ఆరాధన చేసుకోండి. మీ కష్టాలన్నీ తీరి సమస్యలని తీరిపోయి మంచిగా బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.